అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 41, 42 వచనాలు గనక చూసినట్లయితే, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు baptism పొందిరి. ఆ దినమున ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ రొట్టె విరుచుట ఇది ప్రభు బల్లకి సంబంధించిన విషయం అన్నమాట, మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ రొట్టె విరుచుట అనే అనుభవంలోనికి లేదా భుజించుట అనే అనుభవంలో ఇక్కడ ఆత్మీకంగా రెండు కోణాలను మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిగా వారు ఒకే బల్లలో వారు చెయ్యి వేశారు అంటే దాని అర్థం ఏంటంటే వారందరూ కూడా ఒకే సహవాసంలోనికి రావడానికి వాళ్ళు ఇష్టపడ్డారని అర్థం. హల్లెలూయా. వారందరూ కూడా ఏక మనసు కలిగి, ఏక ఆత్మ కలిగి, ఒకే ప్రేమ కలిగి, వారు దేవుని ఆత్మ నడిపిస్తున్న ఒకే మార్గంలో వారు ప్రయాణం చేయడానికి వారు తమను తాము అప్పగించుకున్నారని అర్థం. హల్లెలూయా. అందరూ కలిసి ఒకే బల్ల మీద వాళ్ళు చెయ్యి వేయడానికి ఇష్టపడ్డారు అంటే దాని అర్థం వాళ్ళు ఒకే సంబంధంలోనికి రావడానికి ఇష్టపడ్డారు. చూడండి, వారందరూ కలిసి ఒకే సంబంధంలోనికి రావడం మాత్రమే కాదు, వారు ప్రభువు యొక్క బల్ల మీద చెయ్యి వేయడానికి అంటే ప్రభువుతో వారు వారు సహవాసం మాత్రమే కాదు, వారు దేవునితో సహవాసం చేయడానికి వారు ఇష్టపడ్డారు. దేవునితో సహవాసం అంటే ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, ఆయన మేము అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయనే అని వారు అంగీకరించి, అంతేకాదు వారు దేవునితో సహవాసం చేయడం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క నిబంధనలోనికి, దేవుని యొక్క ఆజ్ఞలలోనికి, దేవుని యొక్క కట్టడల్లోనికి, దేవుని యొక్క మార్గాలలోనికి నడవడానికి వారు తమ్మును తాము అప్పగించుకున్నారు. హల్లెలూయా. వారు ఒకే బల్లలో చెయ్యి వేశారంటే ఒకే అనుభవంలో వారు నిలిచి ఉండడానికి వారు తమను తాము అప్పగించుకున్నారు. ఆ సహవాసంలో నిలిచి ఉండడానికి, ఆ సంబంధంలో నిలిచి ఉండడానికి వారందరూ ఏక మనసుతో ముందుకు వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అంతేకాదు, వారు దేవునితో సహవాసంలోనికి రావడం అంటే ఆయన యొక్క ఆజ్ఞలలోనికి, దేవుని యొక్క చిత్తంలోనికి, ఆయన యొక్క నిబంధనలోనికి, ఆయన మార్గాలలోనికి రావడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. వారిని వారు అప్పగించుకున్నారు, సమ్మతించారని అక్కడ అర్థం తెలియజేస్తుంది. చూడండి, యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయం చూద్దాం. యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుందాము. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతులలో నుండి లేచిన తరువాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది రెండవసారి. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు మరణించిన తర్వాత, ఆయన చనిపోయి తిరిగి లేచిన తరువాత అనేక సార్లు శిష్యులకి కనబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆయన 40 రోజులు ఈ భూమి మీద ఆయన సంచారం చేసినట్లుగా, తన్ని తాను అనేక మందికి ప్రత్యక్షపరుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే చూడండి, ఆయన చనిపోయిన తర్వాత ఆత్మస్వరూపిగా ఆయన ఉన్నారు. ఆయన తిరిగి పరలోకి వెళ్ళిపోవచ్చు కదా, కానీ ఎందుకు ఉన్నారంటే కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. దానిలో ఒకటి ఏంటంటే ఇక్కడ మనం చదివిన సంఘటన ఏంటి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే సిలువలోనికి వెళ్ళి ఆయన మరణించారో లేదా శిష్యులకి ఆయన దూరం అయినట్టు వారికి అనిపించిందో, వారు ఏం చేశారంటే వెంటనే ఆ పేతురు కానీ యోహాను కానీ అక్కడున్న కొంతమంది కలిసి ఏం చేశారంటే తిరిగి వాళ్ళ యొక్క వృత్తిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏ చేపలు పట్టడం అనే వృత్తిని వారు విడిచి వచ్చారో, ఇక మాకు వేరే మార్గం లేదు, యేసయ్యను వెంబడించాం, ఇప్పుడు ఆయన కూడా సిలువలో మరణించి ఆయన చనిపోయారు కాబట్టి ఇప్పుడు మాకు వేరే మార్గం లేదు కాబట్టి తిరిగి మేము విడిచి వచ్చిన ఆ యొక్క స్థానంలోనికి లేదా ఆ యొక్క జాబ్లోనికి, ఆ యొక్క పనిలోనికి మేము తిరిగి వెళ్తామని వాళ్ళు ఏం చేశారంటే తిరిగి వాళ్ళ వృత్తి అయిన చేపలు పట్టడంలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు చేపలు పట్టడం స్టార్ట్ చేశారు. అయితే ఆ రాత్రంతా కూడా వారు ప్రయాసపడిన ఒక్క చేప కూడా దొరకలేదు. అలాంటి సమయంలో ఆత్మస్వరూపిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు అంట ఆ నది ఒడ్డుకు వెళ్ళి నిలబడి, పిల్లలారా మీ దగ్గర ఏమైనా ఆహారం ఉందా అని అడిగినప్పుడు వాళ్ళు మా దగ్గర ఏమీ లేదు అని అక్కడ వారు సమాధానం చెప్తున్నారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నారు, మీరు అక్కడ పలానా దగ్గర వల వేయండి. ఆయన ఎప్పుడైతే వల వేయండి అన్నారో ఆ మాట చొప్పున వారు శిష్యులు వల వేసినప్పుడు వారికి అనేకమైన చేపలు పడినాయి అంట. అన్ని చేపలు పడిన వారికి వల పిగిలిపోలేదు. వెంటనే యోహానుకు అర్థమైంది. ఆ యొక్క శిష్యులతో అంటున్నారు, ఈయన ఎవరో కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు బ్రతికి ఉన్నప్పుడు శిష్యుల్ని కలిసిన మొదటిసారి మొదటి అనుభవాల్లో ఇదే సిచ్యుయేషన్
జరిగింది.
అక్కడ జరిగిందే మరలా ఇక్కడ ఆయన రిపీట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వెంటనే అర్థమైపోయింది, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ రోజు చేసిన దేవుడు ఈ రోజు కూడా ఆయన కార్యం చేస్తారు అని వెంటనే వాళ్ళు ఏం చేశారంటే గబగబా పేతురు ముందుగా ఒడ్డుకొచ్చేసినట్లుగా చూస్తున్నా. ఆ తర్వాత శిష్యులు కూడా అక్కడికి వచ్చినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు చేసిన ఒక ఆశ్చర్యమైన సంఘటన ఏంటంటే, చాలా రోజుల తర్వాత వీళ్ళు కలిసాం, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నీ కూర్చుని మాట్లాడుకోవచ్చు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ శిష్యులందరికీ కూడా రొట్టెలను అలాగే చేపలను ఆహారం అక్కడ పంచిపెట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇక్కడ ఆహారాన్ని దేవుడు పంచిపెట్టారు? దాని వెనుక ఉద్దేశం ఏంటి అంటే, చూడండి, వారు ప్రభువైన యేసుక్రీస్తుతో కలిసి ఉన్నప్పుడు, కలిసి భుజించినప్పుడు వారు ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నారు. కానీ ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు మరణించారో వారు ఆ సహవాసంలోనికి లేదా ఆ నిబంధనలో నుంచి బయటికి వచ్చేసి వారు మరలా వారి దారిని చూసుకున్నారు. వారు దేవునికి దూరం అయ్యారు, లేదా వారు దేవుని విడిచిపెట్టి మరలా వారు ఎక్కడి నుంచి వచ్చారో ఆ లోక సంబంధమైన వాటి వైపు తిరిగి వెళ్ళిపోయారు. కాబట్టి ఆ యొక్క సహవాసంలో నుంచి, ఆ సంబంధం నుంచి వారు వేరైపోయారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా వారికి ఆహారం పెట్టి చెప్తుంది ఏంటంటే, మరలా మనము ఆ సంబంధంలోనికి వద్దాం, మరలా సహవాసంలోనికి మనం వద్దాం.
చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ పేతురు, యోహాన్ని, యాకోబుని చాలా ప్రత్యేకంగా చాలా విషయాల్లో చూసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. రూపాంతర కొండ విషయంలో కానీ, గెత్సెమనే తోట అనుభవంలో కానీ, అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేశారంటే వీళ్ళ ముగ్గురిని ప్రత్యేకంగా ఆయన అందరినీ విడిచిపెట్టి వీళ్ళ ముగ్గురిని ప్రత్యేకంగా ఆయనతో పాటు ఉంచుకుంటూ ఉన్నారు. ఎంతో ఉన్నతమైన సహవాసం, ప్రభువుతో చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు వాళ్ళు. ఇంకా యోహాను గురించి రాయబడిన మాట ఏంటంటే, ప్రభువు రొమ్ము మీద ఆనుకున్న వ్యక్తి. అంత సంబంధంలో ఉన్న వ్యక్తులు వారు దూరం అయిపోయినప్పుడు లేదా దాని నుంచి తమను తాము వేరుపరుచుకున్నప్పుడు దేవుడు మరలా ఆత్మస్వరూపిగా ఉన్న దేవుడు తిరిగి పరలోకానికి వెళ్లకుండా ముందు వచ్చి ఏం చేస్తున్నారంటే వీరితో మరలా సహవాసాన్ని మరలా స్థిరపరుస్తున్నారు. ఆయనతో ఆ సహవాసంలోనికి మరలా వారిని తెచ్చుకుంటున్నారనమాట. ఆయనతో కలిసి వారు నిలిచి ఉండాలి అన్న తన యొక్క ఆశ లేదా తన యొక్క ప్రయత్నం అక్కడ కనిపిస్తూ ఉంది. మరలా దేవుడు ఉండాల్సిన స్థానంలోనికి, ఐక్యతలోనికి దేవుడు మరలా తెచ్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భుజించుట అంటే మొట్టమొదటిగా ఒకే పరస్పరం ఒకే సంబంధంలోనికి, ఒకే సహవాసంలోనికి రావడం. రెండవదిగా భుజించుట అంటే రెండవ అర్థం ఏంటి అంటే, bible గ్రంథంలో యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 13, 14, 15 వచనాలు చదువుకుందాము. ఆ ద్రాక్షారసపు సిద్దెలను మేము నింపినప్పుడు అవి క్రొత్తవే, ఇప్పటికీ అవి చినిగిపోయెను. బహుదూరమైన ప్రయాణం చేసినందున ఈ మా బట్టలను చెప్పులను పాతగిలిపోయెనని అతనితో చెప్పిరి. ఇశ్రాయేలీలు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనగా యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతుకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను. రెండవదిగా ఏంటి అంటే, ఒక వ్యక్తి గనక ఒక ఆహారపు ముక్కను తీసుకుని, అది రొట్టె కానీ ఏదైనా కానీ ఒక ముక్కను తీసుకుని ఒక ద్రాక్షారసంలో కానీ లేదా ఒక సూప్లో కానీ ముంచి ఎదుటి వ్యక్తి నోట్లో పెట్టారు అంటే దాని అర్థం ఏంటంటే, నా యొక్క ఆఖరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు, నీవు నా ప్రాంగణంలో ఉన్నంత వరకు, నా సరౌండింగ్స్లో ఉన్నంత వరకు నాదే బాధ్యత, నా ప్రాణంను అడ్డు వేసి నేను నిన్ను కాపాడతాను అని నిబంధన చేయడం. ఇక్కడ యెహోషువాను కనుక చూసినట్లయితే యెహోషువ తన యొక్క జనాంగం వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా దేవుడు జయాన్ని ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. వెళ్ళిన అడుగు పెట్టిన ప్రతి స్థలం దేవుడు ఏదైతే వాగ్దానం చేశారో, నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం నేను నీకు ఇస్తానని యెహోషువాతో చెప్పినట్లు యెహోషువ అతని సైన్యం అడుగు పెట్టిన ప్రతి స్థలం కూడా దేవుడు యెహోషువాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అలాంటి సమయంలో ఆ యెహోషువాను గూర్చిన భయం, ఇశ్రాయేలీల దేవుని గూర్చిన భయం చుట్టుప్రక్కల రాజ్యాలన్నిటికీ కూడా వ్యాపించింది. అలాంటి సమయంలో గిబియోనీయులు అనే ఈ వ్యక్తులు ఏం చేశారంటే, వీరు ఖచ్చితంగా మన దేశాన్ని కూడా వారు ఆక్రమిస్తారు, మన దేశం మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఓడిపోతాం, వారు మనల్ని నాశనం చేస్తారు అని అర్థమయ్యి వాళ్ళు ఏం చేశారంటే, ఎక్కడో దూర ప్రాంతం నుంచి వస్తున్న వారిగా వారు వేషం వేసి వారు ఎండిపోయిన ఆహారపు ముక్కలు, ఈ పాత గిలిపోయిన వస్త్రాలు, చెప్పులు, తమ దగ్గరున్న సంచులు కూడా పాత గిలిపోయినట్లుగా తీసుకుని వాటిని అలాగ ఏర్పాటు చేసుకుని వారు యెహోషువ దగ్గరికి వచ్చి వారు అంటున్న మాట ఏంటంటే, అయ్యా మేము చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాం, మిమ్మల్ని చూడడానికి, మీతో ఒక నిబంధనలోనికి రావడానికి మేము వస్తున్నాం, మీరు మమ్మల్ని నాశనం చేయనని మీరు మాతో ప్రమాణం చేయండి అని చెప్పినప్పుడు అంట ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీలు యెహోవా సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకున్నారంట. అంటే వీళ్ళతో నిబంధన చెయ్యొచ్చా లేదా, వీరితో కలిసి ఉండొచ్చా లేదా, వీరితో ఆ సంబంధంలోనికి సహవాసంలోనికి రావచ్చా లేదా అని ఆలోచించకుండా ఏం చేశారంటే ఇశ్రాయేలీలు యెహోషువ వారి యొక్క ఆ యొక్క జనాంగం అందరూ కలిసి వారి దగ్గరున్న ఆహారంలో కొంత పుచ్చుకున్నారు. దాని అర్థం ఏంటంటే వారితో ఒక సహవాసంలోనికి సంబంధంలోనికి రావడానికి తమను తాము అప్పగించుకున్నారు. ఒక నిబంధన జరిగింది అక్కడ. ఇంకొక విషయం ఏంటి అంటే వారిని బ్రతుకనిస్తాము అని అక్కడ వారు ప్రమాణం చేసినట్లుగా చూస్తున్నాం. ఎప్పుడైతే గిబియోనీయులు యెహోషువతో ఇశ్రాయేలీలతో వారు ఒక నిబంధనలోకి వచ్చారని అర్థమైందో అక్కడంట చూడండి, అమోరీల 5 రాజులు కలిసి ఏకమై గిబియోనీయుల మీదకి యుద్ధానికి వచ్చారు. ఇక్కడ ఆశ్చర్యమైన ఒక విషయం ఏంటంటే గిబియోనీయుల మీదకి యుద్ధం మనకు వస్తే గిబియోనీయులు చూసుకోవాలి కదా, వారు యుద్ధం చేసి వారు గెలవాలి. కానీ గిబియోనీయులు చేసిన పని ఏంటంటే వారు వెంటనే అంట యెహోషువకు వర్తమానం పంపించారు. వీరు వర్తమానం పంపించగానే యెహోషువ వారి సైన్యం అంతా కలిసి వచ్చి గిబియోనీయులకి వారు సహాయం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం కదా. చూడండి, ఎందుకు వారు పిలవగానే యెహోషువ వచ్చేసారు అంటే అర్థం ఏంటంటే యెహోషువ వారి ఆహారంలో కొంత పుచ్చుకున్నారు. యెహోషువ వారి సైన్యం అలాగే గిబియోనీయుల సైన్యం కలిసి కలిసి భుజించారు వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటంటే వారు అక్కడ తెలియజేస్తున్న అంశం ఏంటి అంటే వారు ప్రమాణం చేశారు కాబట్టి, వారు నిబంధన చేశారు కాబట్టి వారు వెళ్ళి గిబియోనీల పక్షాన యుద్ధం చేసి వారు అమోరీల రాజును ఓడించినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాదు, వారు గిబియోనీలను కాపాడుకున్నారు. వారి యొక్క ప్రమాణాన్ని వారు అక్కడ నిలబెట్టుకున్నారు. చూడండి, మత్తయి రాసిన సువార్త 26వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట ఉంటుంది. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ తాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధనా రక్తం. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేస్తున్నారంటే ఆయన ఒక రొట్టె పట్టుకుని విరిచి అలాగే ఒక ద్రాక్షారసపు గిన్నెను ఆయన చేతులతో పట్టుకుని అక్కడ శిష్యులందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. దీనిలో మీరు తీసుకుని తినండి, ఇది నా శరీరం, ఇది నా రక్తం. అంటే వారు భుజిస్తూ ఉన్నప్పుడు దాని అర్థం ఏంటంటే ఆయన శరీరంలో వాళ్ళు పాలి భాగస్తులు అవుతూ ఉంటారు. ఆయన శరీరంతో వారు ఏకమై ఉంటారు. ఆయన శరీరంలో వాళ్ళు ఒక భాగమై ఉంటారు. పరస్పర ఒక సంబంధం కలిగి ఉంటారు ఆయన శరీరంలో. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, ఇది నా శరీరం, మీరు భుజించండి దీన్ని, ఇది నా రక్తం, మీరు తాగండి అని అక్కడ సెలవిస్తూ ఉన్నారు. చూడండి, ఇంకొక విషయం ఏంటంటే వారందరూ తీసుకుని తాగినప్పుడు వారు ప్రభువుతో సహవాసంలోనికి, ఆయన శరీరంలో వారు ఐక్యమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడ జరిగిన ఇంకొక విషయం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు ఒక రొట్టె ముక్కను తీసి ఆ ద్రాక్షారసంలో ముంచి ఎప్పుడైతే యూదా ఇస్కరియోతు నోటికి అందించారో దాని అర్థం ఏంటి అంటే, నేను నీతో నిబంధన చేస్తున్నా, నువ్వు నా యొక్క సరౌండింగ్స్లో ఉన్నంత వరకు, నువ్వు నాతో సహవాసంలో ఉన్నంత వరకు, నా పరిధిలో ఉన్నంత వరకు, నా ఆఖరి రక్తపు బొట్టు వరకు కాచి నిన్ను రక్షించుకుంటా, నువ్వు వెళ్ళొద్దు, నేను నీతో ఒక సహవాసాన్ని కోరుకుంటున్నా, నువ్వు నాలో నిలిచి ఉండాలని, నాతో నువ్వు ఒక సంబంధం కలిగి ఉండాలని, నా నిబంధనలో నీవు స్థిరంగా నిలబడాలని నేను కోరుకుంటున్నా అని దేవుడు అక్కడ చెప్తున్నా కూడా దాని అర్థం ఏంటంటే, ఒక ముక్క రొట్టె ముక్క ముంచి ద్రాక్షారసంలో ముంచి యూదా ఇస్కరియోతుకి ఇచ్చినప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటంటే, నువ్వు నన్ను విడిచి వెళ్ళొద్దు. ప్రభువైన యేసుక్రీస్తు ఆ రొట్టె ముక్కను ఆ ద్రాక్షారసంలో ముంచి ఆయన నోటిలో పెట్టినప్పటికీ కూడా యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే దాన్ని కాదు అనుకుని, ఆ సంబంధాన్ని కాదు అనుకుని, ఆ యొక్క ఆ నిబంధనలో నేను నిలిచి ఉండడానికి ఇష్టపడట్లేదు అన్నట్లుగా యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే ఆ యొక్క దేవుని పరిధిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దేవుని యొక్క పరిధిలో నుంచి బయటికి వెళ్ళాడో సాతాను వచ్చి ఆవరించేసింది. చూడండి, దేవునితో నిలిచి ఉన్నంత వరకు దేవుని సంబంధులుగా ఉంటాం. దేవునితో సహవాసం అంటే ఏంటి? ఆయన యొక్క బల్ల మీద చేయి వేయడం అంటే ఏంటి? లేదా దేవునితో కలిసి భుజించడం అంటే ఏంటి? అర్థం ఏంటి అంటే దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి ఉండడం, లేదా దేవుని యొక్క ఆలోచనలో నిలిచి ఉండడం, దేవుని యొక్క మార్గాలలో ప్రయాణించడం, దేవుని యొక్క వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా దైవీకమైన చిత్తాన్ని తెలుసుకొని దేవునికి ఇష్టలుగా ఉండడానికి మనం సంసిద్ధులు అవ్వడం. అంటే మనం చేస్తున్న ప్రతి ఒక్క విషయంలో కూడా దైవీకమైన వాటిని ఆశ్రయించడాన్ని ఏమంటారంటే భుజించడం అంటారు. కానీ యూదా ఇస్కరియోతు దైవిక సంబంధమైన అంశాలకు అక్కడ ప్రాధాన్యం ఇవ్వలా, లోక సంబంధమైన వాటి కోసం, ఆ ధనం కోసం ఆయన ఆశపడి ఏం చేశాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని అప్పగించడానికి ఇష్టపడ్డాడు. సాతాను సంబంధిగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి దేవుడు చెప్తున్నా కూడా, ఆయన తన ఇష్టాన్ని తెలియచేసినా కూడా స్వయంగా అది ప్రభు అయిన యేసుక్రీస్తే. చూడండి, అక్కడ ఏ శిష్యులకి కూడా ఆయన ఆ యొక్క రొట్టె ముక్క ద్రాక్షారసంలో ముంచి నోటికి అందించినట్లు అక్కడ ఏ శిష్యుడికైనా మనం చూడం, ఒక్క యూదా ఇస్కరియోతుకు మాత్రమే.
ఎందుకు యూదా ఇస్కరియోతుకు అందించినప్పుడు దేవుడు తన యొక్క సమ్మతిని, తన ఇష్టాన్ని, తన ప్రేమను అంతగా తెలియచేస్తున్నా కూడా అక్కడ యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే దాన్ని కాదు అనుకుని ఆయన బయటికి వెళ్ళిపోయాడు ఆ పరిధి నుంచి. మనం ఇక్కడ ఒక మాట మర్చిపోకూడదు. ఏంటంటే అక్కడ ఒక రొట్టెను ద్రాక్షారసంలో లేదా ఒక ఆహారాన్ని ద్రాక్షారసంలో కానీ సూప్లో కానీ ముంచి ఒక అతిథికి ఒక వ్యక్తి పెట్టాడు అంటే ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు నేను చిందించి నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి కాపాడతా అనేది ఎంత ప్రాముఖ్యమో అక్కడ ఇంకొక మాట కూడా చాలా ప్రాముఖ్యం. ఏంటంటే నా పరిధిలో ఉన్నంత వరకు, నా సరౌండింగ్స్లో ఉన్నంత వరకు, ఇది చాలా ప్రాముఖ్యం. అంటే నా సరౌండింగ్స్ దాటి నువ్వు బయటికి వెళ్తే దాని విషయంలో నేను బాధ్యుడిని కాను అని అర్థం. ఇక్కడ చూడండి, bible గ్రంథంలో మనం చూసినట్లయితే మెఫీబోషెతు దావీదు యొక్క బల్ల దగ్గరికి తీసుకుని రాబడ్డాడు అంటే, బల్లలో చెయ్యి వేశాడు అంటే ఒక రాజకుమారుడు అయినట్లుగా దావీదు యొక్క పిల్లలతో లేదా దావీదు యొక్క కుటుంబంతో, రాజ కుటుంబంతో కలిసి మెఫీబోషెతు భోజనం చేస్తున్నాడంటే అర్థం అక్కడ ఏదో రోజు చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు ఆహారాన్ని, చక్కగా మంచి విలాసవంతమైన జీవితం, ఒక సుఖవంతమైన జీవితం అని మాత్రమే కాదు. అక్కడ దావీదు మెఫీబోషెతు అంటున్న మాట ఏంటంటే, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నేను నిన్ను కాపాడుకుంటాను. ఈరోజు ప్రభు బల్లలో చేయి వేస్తున్న నీవు దేవుడు అంటున్న మాట ఏంటంటే, నువ్వు నా సరౌండింగ్స్లో ఉన్నంత వరకు లేదా నా నిబంధనలో ఉన్నంత వరకు నేను నిన్ను నా ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి అయినా నిన్ను కాపాడుకుంటాను. దేవుడు ఆ మాటను నిలబెట్టుకున్నారు కదా. చూడండి, ఆ యొక్క ఏదేను తోటలో మనం చూసినట్లయితే ఆదాము అవ్వ మొట్టమొదట దేవునితో సహవాసం కలిగి ఉన్నారు. వారు దేవుడు ఏదైతే తినమన్నారో ఆ ఆహారాన్నే తింటూ వచ్చారు, దేవునితో కలిసి తింటూ వచ్చారు, దేవునితో కలిసి సంబంధంలో, రిలేషన్లో, ఆ సహవాసంలో, ఆ నిబంధనలో వారు నిలిచి ఉన్నవారే. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే దేవునిది కాకుండా వేరే బల్లలో వారు చేయి వేశారు, అప్పుడు వారు దేవునికి వేరైపోయారు. ఆ యొక్క దేవుడు యొక్క సరిహద్దుల్లో నుంచి, దేవుని యొక్క సరౌండింగ్స్లో నుంచి, దేవుని యొక్క నిబంధనలో నుంచి వారు బయటికి వెళ్ళిపోయారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు నిజానికి ఒక మనుషులను ఆయన విడిచిపెట్టేయచ్చు. ఎందుకంటే నా సరౌండింగ్స్లో ఉన్నంత వరకు ఆ నిబంధన చెల్లుతుంది కాబట్టి మీకు ఇప్పుడు నా సరౌండింగ్స్ నుంచి బయటికి వెళ్ళిపోయారు కాబట్టి మీతో నాకు ఎలాంటి బాధ్యత లేదు అని వదిలిపెట్టేయచ్చు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు తన అపారమైన కృపచేత, తన యొక్క ఉన్నతమైన ప్రేమను బట్టి ఏం చేశారంటే, మనిషి వద్దు అనుకుని వెళ్ళిపోయినా కూడా దేవుడు ఏం చేశారంటే, అక్కడ చూడండి, ఒక మనిషి మాత్రమే రక్తం ఉంటుంది, ఆత్మకు రక్తం ఉండదు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఒక నరునిగా ఈ భూమి మీదకి వచ్చి తన యొక్క ఉన్నతమైన పరలోకాన్ని, ఆ మహిమను, ఆ తేజో మహిమను, ఆ తండ్రి యొక్క సహవాసాన్ని విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడి మన కోసం ఆయన భూమి మీదకి వచ్చారు. వచ్చి ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి ఆయన ఏదైతే చెప్పారో, ఏదైతే నిబంధన చేశారో దాన్ని ఆయన మనుషులు కాదనుకుని వెళ్ళిపోయినా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తం చిందించి తండ్రితో మరలా మనందరం కలిసి సహవాసంలోనికి రావడానికి, ఆ నిబంధనలోనికి రావడానికి, ఆ రక్త నిబంధనలోనికి రావడానికి దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని మరలా తిరిగి రక్త నిబంధనలోనికి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి ఆయన మనల్ని ఆ నిబంధనలో స్థిరపరిచారు. హల్లెలూయా. ఈరోజు మనం దేవునితో సహవాసంలో నిలిచి ఉన్నామంటే దాని వెనుకున్న గొప్ప త్యాగం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం. ఆయన కార్చిన రక్తపు బొట్టు, ప్రతి రక్తపు బొట్టు, ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఆయన మన కోసం చిందించి ఆ నిబంధనలో స్థిరపరచడం ద్వారా ఈరోజు మరలా మనం ఆ సంబంధంలో నిలిచి ఉన్న వారిగా కనబడుతూ ఉన్నాం. ప్రభు బల్లలో చేయి వేస్తున్నాం అంటే అర్థం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్న మాట, నా ఆఖరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు, నీవు నా పరిధిలో ఉన్నంత వరకు నేను నిన్ను కాపాడుతా. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మరణించడం అసాధ్యం కదా. ఆయన యుగ యుగాలు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన యుగ యుగాలు నిలిచి ఉండే దేవుడు. అంటే ఆయనకు మరణం అనేది అసాధ్యం, కానీ మనకి మరణం ఉంటుంది. దాని అర్థం ఏంటంటే మనం మరణించే వరకు కూడా ఆయన మనల్ని కాపాడుతారని అర్థం. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన మనల్ని భద్రపరిచే దేవుడు. కానీ మనం ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, నిత్యం ఆయన యొక్క పరిధిలో ఉండాలి, ఆయనతో సంబంధం సహవాసంలో నిలిచి ఉండాలి మనం. అప్పుడే దేవుడు మన విషయంలో బాధ్యత తీసుకునే వ్యక్తిగా ఉంటూ ఉన్నారు. bible గ్రంథంలో యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 35వ వచనం చదువుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చే ఆహారం ఏదైనా కూడా అది ఒక సంతృప్తిలోకి నడిపిస్తుంది. దేవుని యొక్క బల్ల మీదది కాకుండా వేరే బల్ల మీద ఏది మీరు తీసుకుని తిన్నా, వేరే ఏ బల్ల మీద మన చెయ్యి వేసినా కూడా అది నిన్ను ఒక సంతృప్తిలోనికి, అది ఒక లోటులోనికి తీసుకుని వెళ్తుందని bible గ్రంథంలో రాయబడుతూ ఉంది. దేవుని బల్ల మీదది మాత్రమే సంతృప్తికరంగా ఉంటూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఒక గొప్ప హీరో అంటున్న మాట ఏంటంటే, ఆయన మనందరం చాలామంది చూసే ఉంటారు ఈ న్యూస్. ఆయన న్యూస్లో అంటున్న మాట ఏంటంటే, నా దగ్గర చాలా ధనం ఉంది, చాలా పలుకుబడి ఘనత నాకు చాలా ఉంది, కానీ నన్ను ఒక అసంతృప్తి, నాకు తెలియని ఒక అసంతృప్తి, నాలో సంతోషం అనేది నాలో ఉండట్లేదు అని న్యూస్లో ఆయన చెప్తూ ఉన్నారు. నిజమే, చూడండి, ఈ లోక సంబంధంగా ఎన్ని ఉన్నా కూడా అది ఎంత పొంగి పొర్లే అనుభవాలు అయినప్పటికీ కూడా అవి చివరికి నిన్ను ఒక లోటులోనికి, ఒక అసంతృప్తిలోనికి నడిపిస్తాయి. కానీ దైవిక సంబంధమైనవి, అది దేవుని యొక్క వాక్యం కానివ్వండి, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన కానివ్వండి, మందిరంతో సహవాసం కానివ్వండి, దేవుని యొక్క బిడ్డలతో సహవాసం కానివ్వండి, దేవుని సంబంధమైన దైవిక సంబంధమైన జ్ఞానం, దైవిక సంబంధమైన మార్గాలు, దైవిక సంబంధమైన ఆజ్ఞలు కూడా, దైవిక సంబంధమైన ఏదైనా కూడా అది నిన్ను ఒక సంతృప్తిలోనికి, ఒక సంతోషంలోనికి నిన్ను నడిపిస్తూ ఉంటాయి. చూడండి, మనం కనుక bible గ్రంథంలో చూసినట్లయితే దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలను చూసినట్లయితే వారికి రాజు కోటలో నుంచి వారికి ఆహారం వస్తుంది. మంచి ఆహారం అన్నమాట. అది రాజు తినే మెను అన్నమాట మొత్తం కూడా. అయినప్పటికీ కూడా వారు అంటున్న విషయం ఏంటంటే, మాకు ఇది అవసరం లేదు, ఇది దైవికమైంది కాదు. ఇది వారు చూడండి, ఎందుకు దైవికమైంది కాదని వారు అంటున్నారు ఏంటంటే, వారు ఉంటున్న బబులోను దేశంలో వారు తీసుకుని వచ్చే నాన్ వెజ్ ఏదైనా కూడా అది ఒక విగ్రహార్పితం. అందుకని షద్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అంటున్న మాట, ఇది మాకు అవసరం లేదు, ఇది విలువైనవి అవ్వచ్చు, ఇవి కంటికి రమ్యమైనవి అవ్వచ్చు, లేదా శ్రేష్టమైన ఆహారం అవ్వచ్చు, కానీ ఇవి మాకు అవసరం లేదు, ఇవి దైవిక సంబంధమైనవి కావు కాబట్టి మాకు అవసరం లేదు. వారు చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, నిషిద్ధమైనది ఏది కూడా, అపవిత్రమైనది ఏది కూడా మా యొక్క జీవితాలకి రావడానికి మేము అనుమతి ఇవ్వం అని వారు స్ట్రైట్గా వారు చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ ఆదాము అవ్వ ఏం చేశారంటే, అవ్వ ఏం చేసిందంటే కంటికి రమ్యమైనదిగా, అదంట ఆహారానికి మంచిదిగా కనిపించిందంట ఆమెకి. కనిపించినప్పుడు వెంటనే దాన్ని తీసుకుని తినినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క బల్ల మీద ఉండాల్సిన ఆమె చెయ్యి వేరే బల్ల మీదకి వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యం వింటున్న మన జీవితంలో కూడా ఈరోజు దేవుని బల్ల మీద చెయ్యి వేసే అనుభవంలో నువ్వు ఉన్నావా? వేరే బల్ల మీద చెయ్యి వేసే అనుభవంలో ఉన్నావా? దేవుని బల్ల మీద చెయ్యి వేయడం అంటే అర్థం ఏంటంటే దేవునితో సహవాసం కలిగి ఉండడం, దేవునితో సంబంధం కలిగి ఉండడం, దేవుని యొక్క మార్గాలలో, దేవుని యొక్క జ్ఞానంలో, దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క చిత్తంలో నిలిచి ఉండడం. దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఆయన బల్ల మీద చేయి వేయడం అంటే పరస్పరం దేవునితో ఒక సంబంధంలో, రిలేషన్లో నిలిచి ఉండడం. అంతేకాదు చూడండి, అక్కడ ఇంకొక విషయం ఏంటంటే, దేవుడు అంటున్న మాట ఏంటంటే, నా బల్ల మీద చెయ్యి వేసిన వ్యక్తివైతే అక్కడ నా యొక్క ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించైనా కూడా నీవు నా సరౌండింగ్స్లో ఉన్నంత వరకు నేను నిన్ను కాపాడుకుంటా. అక్కడ దావీదు అంటున్న మాట ఏంటంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచావు. చూడండి, ఇక్కడ దావీదుకి అక్కడ భయం లేదు, శత్రువు ఎదురుగానే ఉన్నాడు, శత్రువు చూస్తూనే ఉన్నాడు అక్కడ. కానీ దావీదుకి భయం లేదు, ఎందుకంటే ఆయన చెయ్యి దేవుని బల్ల మీద ఉంది కాబట్టి. ఒకవేళ శత్రువు వచ్చి అటాక్ చేస్తే ఇక్కడ ముందుగా రెస్పాండ్ అయ్యాడు దావీదు కాదు, కానీ ఆయన ఆరాధిస్తున్న దేవుడు ఏ బల్ల మీద అయితే తన చెయ్యి ఉందో ఆ దేవుడు అక్కడ ముందుగా రెస్పాండ్ అవుతాడు. కాబట్టి దావీదుకి భయం లేదు. అక్కడ అంటున్న మాట, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచావు.
నా శత్రువులు చూస్తుండగా నీవు నన్ను ఘనపరిచావు, నీవు నన్ను హెచ్చించావు, నీవు నన్ను తలగా నిలబెట్టావు. అంతేకాదు, నీవు నాతో ఉన్నంత వరకు కూడా నాకు ఏ భయం లేదు. యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నేను దేనికి వెరతును? ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే స్వయంగా పక్క నుండి నేను నిన్ను కాపాడుతాను అభయం ఇచ్చినప్పుడు అక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నీవు దావీదు, షద్రక్, మేషక్, అబేద్నెగోల వలె, దానియేలు వలె ఈరోజు దేవుని యొక్క బల్ల మీద చేయి వేసే వ్యక్తిగా ఉండాలని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరిని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.